బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో పంచాంగ శ్రవణం. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో పంచాంగ శ్రవణంను వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస కిరణ్ ఆధ్వర్యంలో పంచాంగ పూజలు చేసి స్వామివారికి కర్పూర నీరాజనాలు పలికారు. స్థానాచార్యులు శ్రవణం పలికారు. వినోద కార్యక్రమాలు అలరించాయి. వచ్చిన భక్తులకు పంచాంగంను బహుకరించారు. కార్యక్రమంలో ఆలయ పర్యవేక్షకులు విజయసారథి, అధిక సంఖ్యలో భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
అనంతరాయాయ సర్వస్థోమవతిరాత్రవుత్తమర్పం జయతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్.
జనకాయ విద్మహే తీర్థకృష్ణాయ ధీమహి
నారసింహ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్.
సర్వక్షరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
ధరా ప్రచోదయాత్.
సర్వక్షరాయ విద్మహే
అస్మిన్ గ్రామే సుభిక్షమోతో శ్రీగ్రామోయం శ్రీభూసమేత శ్రీలక్ష్మీ నరసింహస్వామి నమః. అస్మిన్ గ్రామే శ్రీగ్రామోయం ధనధాన్యాభివృద్ధిరస్తు సమస్తసన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.